విజయనగరం జిల్లా సంతకవిటి మండలం సిరిపురంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పొందరి వీధిలోని పది పూరిళ్లు కాలి బూడిదయ్యాయి. వరుసగా ఉన్న పూరిళ్లకు మంటలు అంటుకోవడంతో ఇళ్లలోని వారు బయటికి వచ్చి హాహాకారాలు చేశారు. మంటలు పూర్తిగా వ్యాపించడంతో ఇళ్లలోని గ్యాస్ సిలిండర్లు పేలడంతో దగ్గరికి వెళ్లేందుకు ఎవరూ సాహసం చేయలేకపోయారు. పొందూరు అగ్నిమాపక వాహనం వచ్చి మంటలను అదుపు చేసింది. అప్పటికే ఇల్లు కాలి బూడిదయ్యాయి. మొత్తం యాభై లక్షల వరకు ఆస్తి నష్టం ఉండొచ్చని ప్రాథమికంగా అంచనా వేశారు.
పార్లమెంటు నియోజకవర్గంలో మన రాజాం అసెంబ్లీ నియోజకవర్గంలో సంతకవిటి మండలం సిరిపురం గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదానికి ఎమ్మెల్యే గారితో మేము రావడం జరిగింది. ఈరోజు ప్రమాదం చూసాం, చాలా డ్యామేజ్ అయింది. ఒక అమ్మాయి మ్యారేజ్ కూడా సంబంధించి డబ్బులు కూడా తీసుకొచ్చి ఆమె ఒక ఐదు ఆరు లక్షల రూపాయలు డ్యామేజ్ అయిందని చెప్పేసి పెద్దలు గ్రామ పెద్దలు చెప్పడం జరిగింది దాదాపు. అయితే అలాగే మిగతా వాళ్ళు కూడా నష్టపోయారు. మేము కూడా గవర్నర్ సీఎం గారి దృష్టికి కూడా మేము ఇరువురు కూడా తీసుకెళ్తాం. అదే సమయంలో వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారు టూ ల్యాక్స్ రూపాయలు రెండు లక్షల రూపాయలు వారు ప్రకటించారు అమ్మాయికి మ్యారేజ్ అవుతున్న సందర్భంగా.
పదకొండు ఇల్లులు పూర్తిగా, ఒక నాలుగు పార్షియల్గా కావడం జరిగింది. దురదృష్టం. ఇంకా ఈ రాష్ట్రంలో పూరుగులు పురుష అంటే పూరుగులు పూరిళ్ళు ఉండడం, మరి ఈ మండలంలో కూడా ఒక ఇంకొక నాలుగు ఐదు వందలు ఉన్నాయి. అలా నియోజకవర్గంలో కూడా ఒక రెండు వేల నుంచి మూడు వేలు ఉన్నాయి. వాటిని ఇమీడియట్గా ఈ ఫైవ్ ఇయర్స్లో మరి చంద్రబాబు నాయుడు గారు సహాయంతో వాటిని పూర్తి చేస్తాం. అంటే పూర్తిగా నిరుపేదలు కాబట్టి కొన్ని కట్టించుకోలేని పరిస్థితులు ఉన్నారు. వారిని ఏ విధంగా ఆలోచిస్తున్నాం. అవసరమైతే వారికి టిడ్కో ఇల్లులు కూడా మండలం హెడ్ క్వార్టర్లోనో ఎక్కడో ఒక దగ్గర పెట్టి గుడిసెలు లేని నియోజకవర్గం చేయాలనేదే ఎంపీ గారు నా కోరిక. చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా, లోకేష్ బాబు గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఇమీడియట్గా వెళ్ళండి సహాయం.
పన్నెండు సంవత్సరాలు అయ్యింది. అప్పటి వరకు తాత నానమ్మే నన్ను పెంచారు. పెంచిన తర్వాత అక్కకి పెళ్ళి అయిపోయినప్పటి నుంచి రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకొని నాలుగో నెల పద్దెనిమిదో తేదీ నా పెళ్ళి. ముహూర్తాలు తీసిన తర్వాత అన్నిటికీ భయాలు ఇవ్వాలి కదని నేను కట్నంకి అన్నిటికీ ఒకసారి ఫస్ట్ తేదీ నేను ఇస్తాను, జనవరి ఫస్ట్ నేను ఇస్తానని నేను పది పదకొండు లక్షలు ఉంటే నేను పెట్టాను. నేను బ్యాంకు నుంచి ఒక్కొక్కసారి నాకు ఇవ్వరు, టిప్పు టిప్పుగా పాతిక వేలు ఇస్తారు అనుకుని దంది అమ్మ తెచ్చేది. అలాగా మేము కూడేసుకున్నవి మాకు వచ్చిన డబ్బులు అన్నీ అలా బీరువాలోన, ఇగో నా సీక్రెట్ లాక్లోన రెండు సీక్రెట్ లాక్లు ఉంటాయి బీరువాకి. ఆ రెండు సీక్రెట్ లాక్లు నా చేతితో నేనే పెట్టాను. అది.
నా బంగారం కాలిపోయింది, నా డబ్బు కాలిపోయింది, నా ఎండి కాలిపోయిందో. నేను లేను నాయన, పాలుకి వెళ్ళిపోనాను నాయన. నాకు రెండు ఇళ్ళు ఉన్నాయి, అవతల ఒక ఇల్లు ఇవతల ఒక ఇల్లు.
నుండి వచ్చి నేను స్నానాన్ని చెరువుకి వెళ్ళిపోనాను. ఆ గుడ్డ కట్టుకొని వెళ్ళి ఇగో ఎక్కడే పడేసిన. నాకు అది ఎలా పుట్టిందో ఎలా లేదో నాకు తెలియదు బాబు, నాకు తెలియదు. నేను చూడలేదు. నా కంటి నా అన్ని వస్తువులు డబ్బు అన్నీ పోయింది. కట్టుకోవడానికి గుడ్డ కూడా లేదు.